మన మొదటి ప్రశ్న, సింధులోయ నాగరికతలో ఒక పెద్ద ఓడరేవు అంటే డాక్యార్డ్ ఉండేది. అది ఏ ప్రదేశంలో ఉంది?
దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి లోథల్. ఇది గుజరాత్లో ఉంది. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన డాక్యార్డ్లలో ఒకటి ఇక్కడ బయటపడింది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అప్పట్లోనే హరప్పన్లు సముద్ర వాణిజ్యంలో ఎంత నిపుణులో.
నెక్స్ట్ క్వశ్చన్, ఇది చాలా ఫేమస్. మహాస్నానవాటిక లేదా గ్రేట్ బాత్, ఇది ఎక్కడుంది?
ఈ ప్రశ్నకు సమాధానం చాలామందికి తెలిసే ఉంటుంది. అదే మొహెంజోదారో.
మూడో ప్రశ్న అశోక చక్రవర్తి గురించి. ఆయనకు దేవానం ప్రియ అంటే దేవతలకు ప్రియమైనవాడు అనే బిరుదు ఉండేది. ఈ బిరుదుతో ఆయన పేరు స్పష్టంగా ఉన్న శాసనం ఎక్కడ దొరికింది?
దీనికి సమాధానం బి మస్కి. కర్ణాటకలో ఉన్న ఈ శాసనం చాలా స్పెషల్. ఎందుకంటే అంతకుముందు దొరికిన శాసనాల్లో దేవానాంప్రియ అని మాత్రమే ఉండేది. మొట్టమొదటిసారిగా అశోకుడి పేరు స్పష్టంగా కనిపించింది ఈ శాసనంలోనే.
దినారాలు ఈ పేరుతో బంగారు నాణేలను ఏ రాజవంశం వాళ్లు ముద్రించారు? ఏ మౌర్యులు, బి గుప్తులు, సి కుషాణులు లేక డి శాతవాహనులు.
బి గుప్త రాజవంశం. వాళ్ల కాలంలో వాణిజ్యం ఎంత అభివృద్ధి చెందిందో చెప్పడానికి ఈ నాణ్యాలు ఒక ఉదాహరణ.
మనకున్న నాలుగు వేదాల్లో మంత్రాలు, తంత్రాలు ఇంకా రోగాలను నయం చేసే శ్లోకాలు ఎక్కువగా ఏ వేదంలో ఉన్నాయి?
అథర్వణ వేదములో ప్రస్తావించారు.
ఒకప్పుడు ప్రపంచానికే విజ్ఞానాన్ని పంచిన నలందా విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసింది ఎవరు? ఏ హూణులు, బి టర్కులు, సి బక్తియార్ ఖిల్జీ లేక డి గజని.
నలంద విశ్వవిద్యాలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడు ప్రాంతంలో భక్తియార్ ఖిల్జీ సైన్యం ధ్వంసం చేసింది.
ఋగ్వేదంలో నిష్కా అనే పదం కనిపిస్తోంది. దాని అర్థమేంటి?
నిష్కా ఈ పదం మొదట్లో ఒక బంగారు ఆభరణాన్ని, ముఖ్యంగా మెడలో వేసుకునే హారాన్ని సూచించేది. ఆశ్చర్యంగా తరువాత కాలంలో ఇదే పదం నాణ్యానికి కూడా పర్యాయపదంగా మారింది. చూసారా ఒక పదం అర్థం ఎలా మారిందో?
సింధులోయ ప్రజలు మొట్టమొదటగా వాడిన లోహమేది? ఏ ఇనుము, బి రాగి, సి బంగారం లేక డి వెండి.
బి రాగి. వాస్తవానికి వాళ్ళు ఇనుము వాడకంలోకి రావడానికి ఎన్నో వందల సంవత్సరాల ముందే రాగి, కాంస్యం లాంటి వాటితో పనిముట్లు తయారు చేసుకున్నారు.
ఇది కొంచెం ట్రిక్కీ క్వశ్చన్. హరప్పా ప్రదేశాల్లో గుర్రం ఎముకలు ఎక్కడ దొరకాయి? A Surkotada, B Mohenjodaro, C Kalibangan, D Harappa.
దీనికి సమాధానం ఏ సుర్కొటడ. గుజరాతులో ఉన్న ఈ ప్రదేశంలో గుర్రం ఎముకల అవశేషాలు దొరికాయి. ఇది నిజంగా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే హరపన్లకు గుర్రాలు తెలుసా లేదా అనే దానిపై ఇది పెద్ద చర్చకే దారితీసింది.
ఉన్న ఉపనిషత్తులన్నిట్లోకెల్లా అత్యంత పురాతనమైనది ఏది? A Chandogya, B Brihadaranyaka, C Isha, D Kena.
ఉపనిషత్తులన్నింటిలోకి అత్యంత పురాతనమైనదిగా ఈశావాస్యోపనిషత్తును చెప్తారు. ఇది ఋగ్వేదానికి సంబంధించినది.
గ్రీకు చరిత్రకారులు ఒక మౌర్యరాజును అమిత్రోకేట్స్ అని పిలిచారు. అంటే శత్రువులను నాశనం చేసేవాడనర్థం. ఆ రాజెవరు? ఏ చంద్రగుప్త మౌర్యుడు, బి బిందుసారుడు, సి అశోకుడు, డి దశరథుడు.
బి బిందుసారుడిని. సంస్కృతంలో అమిత్రఘాత అంటే శత్రువులను నాశనం చేసేవాడు అని అర్థం. దాని గ్రీకు రూపమే అమిత్రోకేట్స్.
చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానంలో ఉన్న గ్రీకు రాయబారి ఎవరు? A Megasthenes, B Seleucus, C Deimachus, D Nearchus.
A Megasthenes. ఆయన రాసిన ఇండికా గ్రంథం ఆనాటి పరిస్థితులను తెలుసుకోవడానికి మనకున్న అతి ముఖ్యమైన ఆధారాల్లో ఒకటి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సాంచి స్తూపాన్ని అసలు కట్టించింది ఎవరు? ఏ అశోకుడు, బి హర్షుడు, సి కనిష్కుడు లేదా డి పుష్యమిత్రుడు.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన సాంచి స్తూపాన్ని మొట్టమొదట నిర్మించింది అశోక చక్రవర్తి. అయితే ఆ తర్వాత వచ్చిన శుంగ, శాతవాహన రాజులు దాన్ని మరింత పెద్దదిగా చేసి అందమైన తోరణాలు కట్టించారు.
అశోకుడి పాలనలో ఒక బౌద్ధ మండలి జరిగింది. అది ఎన్నోది? మొదటిదా, రెండోదా, మూడోదా లేదా నాలుగోదా?
మూడవ బౌద్ధ సంగీతి అంటే కౌన్సిల్ పాటలీపుత్రంలో జరిగింది.
మౌర్యుల పరిపాలన గురించి మనకు సమాచారమిచ్చే మొట్టమొదటి గ్రంథాల్లో ముఖ్యమైనదేది? ఏ అర్థశాస్త్రం, బి ఇండికా, సి మనుస్మృతి, డి ముద్రారాక్షసం.
మెగస్తనీస్ రాసిన ఇండికా. ఇది ఆనాటి పరిపాలన, సైన్యం, సమాజం గురించి ఎంతో విలువైన సమాచారాన్ని అందిస్తుంది.
ప్రయాగ ప్రశస్తి. దీనినే అలహాబాద్ స్తంభ శాసనం అని కూడా అంటారు. దీన్నే ఎవరు రాశారు? ఏ హరిసేనుడు, బి కాళిదాసుడు, సి బాణభట్టుడు, డి భారవి.
ప్రయాగ ప్రశస్తిని రచించింది ఏ హరిసేనుడు. ఇతను గుప్త చక్రవర్తి సముద్రగుప్తుడి ఆస్థాన కవి.
సంస్కృత భాషలో రాయబడిన ఇప్పటికీ మనకు దొరికిన తొలి పెద్ద శాసనం ఏది?
ఇప్పటివరకు మనకు దొరికిన వాటిలో అత్యంత పురాతనమైన సంస్కృత శిలాశాసనం జునాగఢ్ రుద్రదాముని శాసనం. ఇది సుమారుగా క్రీస్తు శకం నూట యాభై నాటిది.
శాతవాహనులు వాళ్ళు ప్రధానంగా ఏ ప్రాంతానికి చెందినవాళ్లు? A Magadha, B Deccan, C Tamil Nadu, D Bengal.
శాతవాహనుల రాజ్యం ప్రధానంగా దక్కన్ పీఠభూమిలో విస్తరించి ఉండేది. అంటే ఇప్పుడు మనం చూసే మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, Telangana ప్రాంతాలను వాడు పాలించారు.
పంచతంత్ర కథలు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యాయి. ఈ కథలను కలీలావ దిమ్నా పేరుతో పర్షియన్ భాషలోకి అనువదించిందెవరు? A Al Biruni, B Firdausi, C Ibn al Muqaffa, D Akbar.
Ibn al Muqaffa. ఆయన అనువాదం వల్లే ఈ కథలు అరబిక్ ద్వారా యూరోపియన్ భాషల్లోకి కూడా వెళ్లి ప్రపంచవ్యాప్తంగా అంత ఫేమస్ అయ్యాయి.
బౌద్ధుల పవిత్ర గ్రంథాలైన త్రిపీటకాలలో బౌద్ధ సన్యాసులు పాటించాల్సిన నియమ నిబంధనల గురించి ఏ గ్రంథం చెబుతుంది? ఏ వినయపీఠకం, బి సుత్తపీఠకం, సి అభిధమ్మ పీఠకం, డి జాతక కథలు.
ఏ వినయ పీఠకంలో ఉంటాయి. ఇది వాళ్ల ప్రవర్తన, క్రమశిక్షణకు సంబంధించిన ఒక గైడ్ లాంటిది.
మధ్యప్రదేశ్లో ఉన్న బాగ్ గుహలు వాటి పెయింటింగ్స్కి చాలా ఫేమస్. ఇవి ప్రధానంగా ఏ మతానికి సంబంధించినవి?
బౌద్ధమతానికి సంబంధించినవి. ఇవి ఒకప్పుడు బౌద్ధ విహారాలుగా, అంటే సన్యాసులు నివసించే మఠాలుగా ఉండేవి. చాళుక్య చక్రవర్తి అయిన రెండవ పులకేశి విజయాల గురించి వర్ణించే శాసనం బి ఐహోళే శాసనం. దీన్ని ఆయన ఆస్థానకవి రవికీర్తి చాలా అందంగా రచించాడు.
భారతదేశంలోనే అత్యంత పురాతనమైన రాతి గుహలైన బరాబర్ గుహలను అశోకుడు, అతని మనవడు ఏ వర్గం వాళ్ల కోసం కట్టించారు? ఏ బౌద్ధులు, బి జైనులు, సి అజీవికులు, డి శైవులు.
అజీవిక అనే ఒక ప్రాచీన తాత్విక శాఖకు అంకితం చేయబడిన గుహలు ఏ బరాబర్ గుహలు. ఇవి బీహార్లో ఉన్నాయి.
సో ఎన్ని ప్రశ్నలకు కరెక్ట్గా ఆన్సర్ చేశారన్నది పక్కన పెడితే, ఈ చిన్న ప్రయాణంలో ప్రాచీన భారతదేశ చరిత్రలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మనం మళ్ళీ గుర్తు చేసుకున్నాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.